ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు తండ్రి. మమ్మును పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మును బలపరిచినారు. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు, ఇబ్బందుల నుండి, సమస్యలు, శోధనల నుండి, పగవారి నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి, శత్రువుల నుండి మమ్మును తప్పించినారు, మమ్మును ఓదార్చినారు, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత విరోధులంగా, దుఃఖకరంగా, ఆయాసకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు తండ్రి, మమ్మను ప్రేమించినారు దేవా. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు దయగల దేవా. మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, గనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. దేవా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మును సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నా నీతికి ఆధారమగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతి యథార్థత గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సైన్యములకు అధిపతియగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కనిన నా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
చూచుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్త శరీరాత్మలకు దేవుడవైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిరంతరము స్తుతింపబడుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరుగయ్యున్న మర్మములను బయలుపరచు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రక్షకుడవయ్యున్న మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఐశ్వర్యం గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి అవసరము తీర్చు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వృద్ధి కలగజేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జయము అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమాధానకర్తయగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపమును పరిహరించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపులను రక్షించుటకు లోకమునకు వచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆనంద సంతోషములు కలగజేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పేరు పెట్టి నన్ను పిలిచిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లేని వాటిని ఉన్నట్టుగా పిలుచు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అబద్ధమాడ జాలని దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వెలుగుననుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తరములన్నిటను రాజ్యము చేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆలోచనకర్త, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్వస్థపరచు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాకు నీతి అయ్యున్న మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు సహాయం చెయ్యు వాడవైన యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వ శరీరులకు దేవుడవగు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆత్మస్వరూపియగు ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బహుకీర్తనీయుడైన యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సత్యదేవుడవగు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మారని మార్పు చెందని దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వభూమికి మహారాజువయ్యున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతికి రాజా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిత్యుడగు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకపు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆత్మలకు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనికరము చూపు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహిమా స్వరూపియగు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను సృష్టించిన నా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతి స్వరూపుడవగు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రహస్యమందున్న తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతుల తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జీవము గల తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రేమ స్వరూపియగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వతుడైన దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆదరణ అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
కృపగల తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వలోకమునకు దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోకమందున్న సకల రాజ్యములకు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమి ఆకాశముల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్భుతములు చేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలవంతుడైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వశక్తి గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సముద్రపు పొంగు అణచు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవే నిజమైన దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్వితీయ సత్య దేవుడవు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాయందు జాలిపడు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అక్షయుడు, అదృశ్యుడు, అద్వితీయ దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశమందున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రక్షకుడవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వాగ్దానముల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిరీక్షణ కర్తయగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనికరము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణా సంపన్నుడవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు, నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతగానో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరుపెట్టినారు తండ్రి, మిమ్మునే ఆశ్రయించారు దేవా. అయ్యా, వారి మొరలను మీరు ఆలకించారు దేవా. అయ్యా, మీరు వారిని జ్ఞాపకం చేసుకొని ప్రతి పరిస్థితి నుంచి విడిపించినారు, అత్యధికంగా దీవించినారు, ఉన్నత స్థలముల మీద నిలవబెట్టినారు దేవా. అయ్యా, మీ సహాయాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో దేవా, నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి దేవా. మమ్మును కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము కూడా మిమ్మునే ఆశ్రయిస్తుండగా, మీ మీదనే ఆధారపడుతుండగా, మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి, అత్యధికంగా ఆశీర్వదించండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభ దినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి దేవా. ఈ దినమున మీరే మా ఎడల అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించండి తండ్రి. నీ బిడ్డలమైన మా కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, నీ బిడ్డలైన వారు రకరకాల పనులకు వెళ్తూ వస్తుండగా రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. ప్రియులు చేసే పనులలో కావలసిన తెలివిని, జ్ఞానాన్ని, శక్తిని, బలాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అపవాది నుండి, ఆటంకాల నుండి, ప్రమాదాల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. శత్రువుల నుండి, హాని కలిగించే మనుషుల నుండి మీరే వారిని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారు ఉద్యోగ ప్రయత్నం చేస్తుండగా వారి ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. బిడ్డల చదువులకు తగినట్లుగా శ్రేష్టమైన చక్కటి జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అధికారులు అడిగే ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం చెప్పేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ చిత్తమైతే దేవా బిడ్డలు చక్కటి జాబు పొందుకునేలాగున అయ్యా మీరే వారి ఎడల గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. నీ బిడ్డలందరినీ మీరు దీవించండి, రాసే హస్తాల్ని బలపరచండి తండ్రి, తోడయ్యుండి నడిపించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ దినమున ప్రభా బిడ్డలు ఏ ప్రయత్నం చేస్తున్నా, ఏ పని చెయ్యాలనుకుంటున్నా మీరే వారికి తోడయ్యుండండి దేవా. మీ గొప్ప సహాయాన్ని, సంపూర్ణమైన సహాయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ సంబంధం కొరకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. యవ్వన సహోదరి సహోదరుల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. వారికి సాటి అయిన సహాయాన్ని అందించండి తండ్రి. ఈ దినమున దేవా వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా చక్కగా జరిగేలాగన మీరే సహాయం చెయ్యండి అయ్యా. కృప చూపించండి. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. వారి కుటుంబాలను మీరు దీవించండి, వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి మధ్య మనస్పర్ధలు, గొడవలు, విభేదాలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. విడిపోయిన కుటుంబాలను కలపండి దేవా. అయ్యా, ఎందరైతే విడిపోవాలని, విడాకులు పొందాలని నిర్ణయాలు తీసుకుంటున్నారో అట్టి వారి నిర్ణయాలను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ఈనాడు కుటుంబం అంతా ఒక్కటిగా చేరి మీ అందు ఆనందిస్తూ మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా ఉండుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే వారి ప్రార్థనలకు జవాబు రావడం లేదని కన్నీరు కారుస్తున్నారో అట్టి బిడ్డలతో మీరు మాట్లాడండి దేవా. ఎందరైతే రకరకాల కష్టాలను, శ్రమలను బట్టి పడిపోయిన స్థితిలో, కృంగిపోయిన పరిస్థితుల మధ్య ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా నీ కృపను బిడ్డలకు తోడుగా ఉంచమని వేడుకుంటున్నాం దేవా. ఈ దినమున ప్రభా బిడ్డలందరి జీవితాలలో మహా గొప్ప కార్యాలను జరిగించండి దేవా. అయ్యా, బిడ్డల జీవితాలలో ఉన్న అపజయాలన్నిటినీ గొప్ప విజయాలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా మేమంతా మాకెదురయ్యే ప్రతి పరిస్థితి విషయమై మనుషుల వద్ద కన్నీరు కార్చకుండా వారి సహాయాన్ని అడగకుండా మీ పాదాల వద్ద మాత్రమే కన్నీరు కారుస్తూ మిమ్మునే ఆశ్రయిస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూసే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. ఈనాడు దేవా మాకేది అవసరమో, మా అక్కరలు కొరతలేమిటో సమస్తము మీకు తెలుసు దేవా. దయచేసి ప్రతి పరిస్థితిలో కూడా మీ సహాయాన్ని మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల భయాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా ప్రియులనందరినీ గొప్ప ధైర్యంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డలు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యను, ప్రతి శత్రువును మీరే దూరపరచండి దేవా. అయ్యా నీ బిడ్డలకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ దినమున ప్రభా బిడ్డలందరినీ గొప్ప ఆశీర్వాదములతో నింపండి దేవా. అయ్యా బిడ్డల ప్రార్థనలకు జవాబు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు దేవా వారి శ్రమలలో కష్టాలలో ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతించే మనసు కలిగి ఉండేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రార్థన జీవితంలో పడిపోయిన వారిగా ఉంటున్నారో అట్టి వారిని మీరు లేవనెత్తండి దేవా. పాపంలో లోకంలో జీవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బానిసత్వం నుండి విడిపించండి తండ్రి. బంధకాల నుంచి తప్పించండి దేవా. నీ బిడ్డలందరూ మిమ్మల్ని సేవించి వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎందరైతే ప్రియులు నిందల గుండా అవమానాల గుండా వెళ్తున్నారో, ద్వేషాల మధ్య వ్యతిరేకతల మధ్య జీవిస్తున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా నిందల నుండి అవమానాల నుండి లేవనెత్తండి దేవా. కీడుకు ప్రతి కీడు, దూషణకు ప్రతి దూషణ మేము చెయ్యకుండా మీరే మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా మా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా మా కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ప్రేమను అనుగ్రహించండి. ఒకరినొకరు అర్థం చేసుకొని క్షమించుకొని కఠిన హృదయాలను తొలగించుకొని జాలి కలిగి మేముండుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మా కుటుంబంలో ఏ ఒక్కరూ సోమరులుగా ఉండకుండా అయ్యా నీ బిడ్డలందరినీ మంచి బలం శక్తితో నింపండి దేవా. వారి చదువులలో, వారి పనులలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో దేవా బిడ్డల్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా మా గృహంలో నుండి చీకటి శక్తులను, అపవాది అంధకార క్రియలను మీరు సంపూర్ణంగా బంధించండి దేవా. దురాత్మలనన్నిటినీ మీరు అణచివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మేమంతా కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున నిత్యము మీకు ప్రార్థిస్తూ మీ వాక్యాన్ని ధ్యానిస్తూ మీ హృదయానుసారులంగా మేము నడుచుకునేలాగున మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా భర్తకు భార్యకు రక్షణ లేదని బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పిల్లలకు తల్లిదండ్రులకు రక్షణ లేదని మొరపెడుతున్న బిడ్డల్ని మీరు కనికరించండి. ఈ విధంగా కుటుంబంలో ఎవరికైతే రక్షణ లేదో అట్టి బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. పాపం నుంచి విడిపించమని మిమ్మల్ని సేవించే జనాంగంలో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
భర్త చనిపోయిన భార్యల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పిల్లలతో ఒంటరిగా జీవిస్తుండగా వారికి తోడై ఉండండి దేవా. తల్లి లేని పిల్లల్ని, తండ్రి లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రులను కోల్పోయి బ్రతుకుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇలా దేవా ఎంతో మంది ప్రియులు వారి సొంతమైన వారిని కోల్పోయి బాధపడుచుండగా అలాంటి వారి బాధలను మీరు దూరపరచండి. బిడ్డలకు తోడై ఉండండి, వారిని పోషించండి, భద్రపరచండి, మీ రెక్కల చాటును సంరక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ దినమున దేవా సహోదరి సహోదరులు ఉద్యోగాలకు వెళ్తుండగా వారి రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా పనిచేసే కృపను దయచేయండి ప్రవ్వా. అయ్యా, ఈనాడు ఉద్యోగ స్థలంలో ఎదుర్కొంటున్న ప్రతి వ్యతిరేకతను, నిందను, అవమానాన్ని దూరపరచండి తండ్రి. అయ్యా, వ్యతిరేకతల నుంచి నీ బిడ్డల్ని తప్పించండి దేవా. వారి ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలంలో నీ బిడ్డల్ని అత్యధికంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పని భారం నుంచి విడిపించండి. అధికారుల వేధింపుల నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతుల నుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. ఈనాడు బిడ్డలందరూ వయసునందును జ్ఞానమందును దేవుని దయలో మనుషుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. దూరదేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కుటుంబాల చుట్టూ, వారి గృహాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. అయ్యా, బిడ్డల కష్టాన్ని మీరు దీవించండి. వారి పనులలో తోడయుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఆర్థిక ఇబ్బందులను బట్టి కన్నీరు కారుస్తున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు బిడ్డలు ఎంత కష్టపడి పనిచేసినా తగిన ప్రతిఫలం పొందలేని వారిమిగా ఉంటున్నామని, వచ్చిన డబ్బంతా చిరిగిన సంచిలో వేసినట్లుగా ఉంటుందని, చేతిలో రూపాయి కూడా మిగలడం లేదని ఎంతగానో బాధపడుచున్నారు దేవా. అట్టి బిడ్డల బాధను మీరు దూరపరచండి దేవా. అయ్యా, మీరు గొప్ప ఐశ్వర్యవంతుడో తండ్రి. నీ బిడ్డల్ని కూడా ఐశ్వర్యవంతులనుగా చెయ్యాలని ఆశపడిన దేవుడో తండ్రి. అయ్యా, మీరు ఒక్కసారి ఆశీర్వదిస్తే అది మాకు ఎన్నటెన్నటికీ ఆశీర్వాదకరంగా ఉంటుంది దేవా. దయచేసి మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మా ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులను మీరు దీవించండి, అత్యధికంగా ఆశీర్వదించండి దేవా. మా కుటుంబాలను మీరు వృద్ధిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ తలగా ఉంచండి దేవా, పై స్థితిలో ఉంచండి తండ్రి. నీ బిడ్డల పట్ల మీరే ఈ దినమున ఉన్నతమైన కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అప్పుల సమస్యలతో బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పు బాధ నుంచి రక్షించండి దేవా. నీ బిడ్డలకు సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ దినమున దేవా పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి కుటుంబాలను మీరు దీవించండి, వారి ఉద్యోగాలను వ్యాపారాలను అభివృద్ధి పరచండి దేవా. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా కీడు చేయు వారి చేతిలో నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. ఆటంకాలు కలిగించే వారి నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. గర్వముగా ప్రవర్తించే వారి మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ యందు భయం భక్తి కలిగి మీ దృష్టికి యథార్థవంతులంగా నడుచుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా భవిష్యత్తును గురించి చింత కలిగి ఉంటున్నారో అలాంటి వారి చింతల్ని మీరు దూరపరచండి దేవా. ఏమి తినాలి, ఎంత సంపాదించాలి, ఏమి ధరించాలి, ఎలా కూడబెట్టాలి అని రకరకాల పరిస్థితుల విషయమై ఎంతో చింత భారం కలిగి బ్రతుకుతుండగా అట్టి వారందరి చింతల్ని మీరు తీర్చండి దేవా. అయ్యా, ఈనాడు మేము అన్య జనుల వలె ప్రతి విషయమై చింత భారం కలిగి ఉండకుండా పరలోకపు తండ్రివైన మీ వైపు చూసే కృపనివ్వండి దేవా. సహాయం చేసే తండ్రివైన మిమ్మును ఆశ్రయించే మనసును మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, భవిష్యత్తులో రాబోవు దినములలో సర్వ సమృద్ధిని మీ ద్వారా పొందుకొనుటకు మమ్మను సిద్ధపరిచి దీవించమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ పేరు పేరున దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యాలతో బాధపడుతున్న బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు దూరపరచండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలు ఆశించిన రీతిగా, మొరపెట్టిన రీతిగా చక్కటి శ్రేష్టమైన గృహాలను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, అప్పుడే పుట్టిన చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. రకరకాల డిసీజుల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా చిన్న బిడ్డలు తండ్రి రకరకాల వ్యాధుల గుండా వెళ్తున్నారు దేవా, స్వస్థత లేని వారిగా ఉంటున్నారు తండ్రి. దయచేసి ప్రతి చిన్న బిడ్డను మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. బిడ్డలందరినీ మీరు భద్రపరచండి దేవా. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా పరిచర్య చేసే బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. వారి సేవా పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, నీ బిడ్డలని మీరు దీవించండి, వారి కుటుంబాలను భద్రపరచండి, వారి సంఘాలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ నూతన ఆత్మలు రక్షణలోకి వచ్చేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల కుటుంబాలను మీరు భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా మా పక్షమున మీరే కార్యాలు జరిగించండి దేవా. మా పక్షమున యుద్ధము చెయ్యండి దేవా. మా శత్రువులతో పోరాడండి దేవా. మా కష్టాలు శ్రమలతో కూడా పోరాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉండండి దేవా. అయ్యా, ఈనాడు మమ్మను అడ్డుకునే శత్రువులను, పగవారిని, విరోధులను అందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు మాకు విజయాన్ని రాకుండా చేసే చీకటి శక్తులనన్నిటినీ దూరపరచమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలకు కావలసిన బలాన్ని, జ్ఞానాన్ని, తెలివిని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి దేవా. రకరకాల భయాల నుంచి, అపజయాల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా నీ బిడ్డలందరి మీదికి మీ దీవెనలను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఎందులో వారు బలహీనులుగా ఉంటున్నారో, ఏ కార్యాలు వారి జీవితంలో నెరవేరడం లేదని బాధపడుతున్నారో ప్రతి విషయంలో కూడా నీ బిడ్డలను ఆశీర్వదించండి, బలపరచండి, సర్వ సమృద్ధిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగునన్నారు దేవా. దయచేసి బిడ్డలందరి జీవితాలలో మేలులు చెయ్యండి, ధన్యుల గుంపులో వారిని ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. ప్రతి బిడ్డను మీరే భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు చేసుకుంటుండగా, వ్యాపారాలు చేస్తుండగా మీరు వారిని దీవించండి దేవా. వారి వారి పనులలో మీరే బిడ్డల్ని అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములను, భౌతిక సంబంధమైన ఆశీర్వాదములను మాకు అనుగ్రహించండి దేవా. అలాగే ఈ దినమున ప్రభా మీ దృష్టికి మేము నీతిమంతులంగా జీవించుటకు సహాయం చెయ్యండి. లోకంలో పాపంలో మేము కలిసిపోకుండా అయ్యా మీకు నచ్చినట్లుగా మీ హృదయానుసారులంగా మీకు ఇష్టలంగా బ్రతుకుటకు, మీకు సాక్షులంగా ఉండుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, ఈ దినమంతా మీరే వారిని కాచి కాపాడమని, మీ చిత్తమైతే మరలా మీ పాదాల వద్ద సాగిలపడి మీకే మొరపెట్టే వారిగా మమ్మను దీవించమని, అయ్యా మా సహవాసాన్ని మీరు దీవించండి, బిడ్డలందరినీ మీరు భద్రపరచండి, మీరే వారికి తోడయుండి సహాయం చేయమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.